Welcome to S8 news. కాకినాడ జిల్లా పెద్దాపురం అల్లూరి సీతారామరాజుకి ఘనంగా నివాళులర్పించిన పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు ఆశయాలను నేటి యువతరం ముందుకు తీసుకువెళ్లాలని ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. పెద్దాపురం పాత బస్టాండ్ వద్ద అల్లూరి పార్కులోని అల్లూరి సీతారామరాజు విగ్రహానికి కాకినాడ జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల బాబు, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబురాజుతో కలిసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిలో స్వాతంత్ర స్ఫూర్తిని నింపిన ఘనత అల్లూరి సీతారామరాజుకు దక్కుతుందని తెలిపారు.
అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. మహావీరుడైన మరి ఆంధ్ర ఆయన మన భారతదేశం స్వతంత్రం కోసం మరి అనేక పోరాటాలు చేసి మన ఏజెన్యం మన్యవీరుడిగా పేరు సంపాదించి, అలాగే మన్యంలోని ప్రజలందరూ కూడా సమీకరించి పోరాటానికి సిద్ధమయ్యాడు. మన ఈ పోరాటంలో మరి ఆయన ప్రజలందరూ కూడా చైతన్యం తీసుకొచ్చాడు. అందులో చైతన్యం తీసుకొచ్చి మన స్వాతంత్రం కావాలన్నదే నినాదంగా బయటకు తీసుకురావడం జరిగింది. సీతారామరాజు ఇప్పటికీ కూడా మనం ఆరాధించడం, దేవుడిగా ఆరాధించడం. మరి ఆయన ఈ రోజు నివాళులు అర్పించడం జరిగింది.
ఫోన్ నెంబర్ లేదు కాడ.